Hi, welcome to Real Estate Channel.
భారత రియల్ ఎస్టేట్ మార్కెట్ 2030 నాటికి 1 ట్రిలియన్ యూఎస్ డాలర్లకు చేరుకుంటుందని అంచనా. 2020లో ఇది 180 బిలియన్ డాలర్లుగా ఉంది. వచ్చే పదేళ్లలో 18.7% వార్షిక వృద్ధి రేటుతో ట్రిలియన్ డాలర్లకు చేరుకుంటుందని National Real Estate Development Council NAREDCO KPMG నివేదిక పేర్కొంది. ప్రభుత్వ కార్యకలాపాలు, సాంకేతిక వినియోగం, సుస్థిర చర్యలు, పెట్టుబడులతో మార్కెట్ భారీగా పెరగడానికి దోహదం చేస్తుందని వెల్లడించింది. ఢిల్లీలో మొదలైన 2 రోజుల 16వ జాతీయ సదస్సులో స్మార్ట్ సస్టైనబుల్ కనెక్ట్ పేరుతో నివేదిక విడుదల చేసింది. సదస్సుకు నరెడ్కో తెలంగాణ నుంచి కార్యవర్గం సభ్యులు పెద్ద ఎత్తున కూడా హాజరయ్యారు. దేశంలో గృహ, వాణిజ్య విభాగాల్లో బలమైన డిమాండ్ కారణంగా రియల్ ఎస్టేట్ పురోగతిని చవిచూసింది. సరసమైన గృహ పథకాలు, పెట్టుబడిదారుల స్నేహపూర్వక విధానాల అమలు హౌసింగ్ మార్కెట్లో వృద్ధికి ఊతమిచ్చింది. పెట్టుబడులను ఆకర్షించడం, వాటిని నిలుపుకోవడం, తగిన నిధులను పొందడం, మౌలిక సదుపాయాలు లేమి, నైపుణ్యాల అంతరాన్ని పరిష్కరించడం వంటి కొన్ని సవాళ్లను ఈ రియల్ ఎస్టేట్ రంగం ఎదుర్కొంటుంది. వినూత్న ఫైనాన్సింగ్ పరిష్కారాలు, మెరుగైన మౌలిక సదుపాయాల అభివృద్ధి, నైపుణ్యం కలిగిన మానవ వనరుల తయారీ ద్వారా వాటిని అధిగమించే అవకాశం ఉంది అని చెప్పేసి రియల్ వర్గాలు తెలుపుతున్నాయి. రాబోయే సంవత్సరాల్లో హరిత నిర్మాణ ప్రాజెక్టులు, సాంకేతికతను వినియోగించే డేటా ఆధారిత స్మార్ట్ హోమ్స్ స్థిరాస్తి రంగ రూపురేఖలను మార్చే వాటిలో అత్యంత ముఖ్యమైనవని భావిస్తున్నారు. ఏ గ్రేడ్ కార్యాలయాల్లో 82% హరిత ప్రాజెక్టుల ధృవీకరణలో ఈ రంగం గణనీయ మార్పునకు నిదర్శనంగా నిలుస్తోంది. పునరుత్పాదక ఇంధన వనరులు, ప్రత్యేకించి సౌరశక్తి ఈ భవనాల్లో వినియోగించేలా చర్యలు చేపడుతున్నారు. నీటి ఆదా, పునర్వినియోగం, వ్యర్థాల రీసైక్లింగ్ను ప్రోత్సహిస్తున్నారు. Green rating for integrated habitat assignment గృహ డెవలపర్లను హరిత ప్రాజెక్టులు చేపట్టేలా పన్ను ప్రోత్సాహకాలను అందిస్తోంది. సంయుక్త ప్రాజెక్టులతో మేలు. దేశంలో సంయుక్త ప్రాజెక్టులతో వాటిలో పెట్టే ప్రత్యక్ష పెట్టుబడుల ద్వారా భారతీయ రియల్ ఎస్టేట్ మార్కెట్లోకి మూలధనం, నైపుణ్యం, సాంకేతికతను తీసుకొస్తుందని నివేదిక పేర్కొంది. పట్టణ మౌలిక సదుపాయాలపై పెట్టుబడి 2011-2012లో జీడిపిలో 0.7 నుంచి 2031-32 నాటికి 1.1 శాతానికి పెరుగుతుందని అంచనా వేసింది. ఇటీవల గణనీయమైన ప్రైవేట్ ఈక్విటీ పెట్టుబడులను ఈ రంగం ఆకర్షించింది. 2047 నాటికి పెట్టుబడులు 59.7 బిలియన్ డాలర్లకు చేరుకుంటాయని అంచనా. సాంకేతిక వినియోగంతో స్థిరాస్తి రంగంలో ప్రాప్టెక్ అంకుర సంస్థలు పెరుగుదలతో సాంకేతిక గణనీయమైన మార్పులు వచ్చాయి. కృత్రిమ మేధ, బ్లాక్ చైన్ ఆధారిత లావాదేవీలు, ఇతర వినూత్న పరిష్కారాలపై ఈ రంగం దృష్టి సారించింది. బెంగళూరు, హైదరాబాదు ప్రాప్టెక్ ఆవిష్కరణలకు కేంద్రంగా మారాయి.
2021 నుంచి 2023 మధ్య ప్రాప్టెక్ అంకుర సంస్థలు గణనీయంగా 2.4 బిలియన్ US డాలర్ల పెట్టుబడులను పొందాయి. రిట్స్ పెరుగుతున్నాయి. రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్, కార్యాలయ భవనాల్లో నిర్మాణాల్లో పెట్టుబడులు పెరిగాయి. రేరా, రిట్, GST రాకతో రియల్ ఎస్టేట్లో ఎన్నో మార్పులు వచ్చాయి. 2030 నాటికి 1000 బిలియన్ US డాలర్లు చేరుకుంటుందని అంచనా వేస్తున్నారు. ఈ రంగం అభివృద్ధికి ఆసరా అవుతుందని చెప్పేసి నరెడ్కో బృందం తెలిపింది. ఈ విధంగా చూసుకున్నట్టయితే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అయితే ఈ 2030 నాటికైతే కొంచెం చేంజ్ చేసే దానికి ప్లానింగ్లోనైతే ఉన్నాయని చెప్పేసి నరెడ్కో అయితే అనుకుంటుంది. ఫ్యూచర్లో రియల్ ఎస్టేట్ మోసాలు జరగకుండా రేరాను ఇంకా పకడ్బందీగా చేసే ఆలోచనలు అయితే రియల్ ఎస్టేట్ వర్గాలు అయితే చేస్తున్నాయి. చూద్దాం. ఇలాంటి రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.